నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. వచ్చేటువంటి ఇరవై నాలుగో తారీఖు నాడు Krishna Angaraka Chaturdashi. ఈ యొక్క Krishna Angaraka Chaturdashi వ్రతము చాలా విశిష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఈ ప్రతి మనిషి రుణ బాధలతో ఉంటాడు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ దానికోసం ఇబ్బంది పడుతూ ఉంటాడు. అదేవిధంగా తన ఇంటికి యొక్క కళ గురించి వాడు తప్పించిపోతూ ఉంటాడు. ఈ వచ్చేటువంటి Krishna Angaraka Chaturdashi నాడు చేసేటువంటి Krishna Angaraka Chaturdashi వ్రతము తప్పకుండా తను కోరుకునేటువంటి కోరికలన్నీ తీరుస్తుంది. ముఖ్యంగా రుణ బాధలు పోతాయి, ఉద్యోగ భంగాలు పోతాయి. అదేవిధంగా ఇంటి గురించి ప్రయత్నం చేసే వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు నెరవేరి సొంత ఇంటి కల నెరవేరుతుంది. కాబట్టి వచ్చేటువంటి మంగళవారం నాడు Krishna Angaraka Chaturdashi వ్రతాన్ని ఆచరించండి. అదేవిధంగా కుజుడి ఆరాధన చేయండి. ఇంట్లో వీలైతే యముడి దీపం పెట్టండి, యమదీపం అంటారు. దాని గురించి కూడా నేను ఇప్పుడు వీడియో అంటే కింద లింక్ పెడుతున్నాను, మీరు వెళ్ళి చూడండి. దానిలో చాలా వివరంగా విస్తారంగా ఈ Krishna Angaraka Chaturdashi గురించి నేను చెప్పి ఉన్నాను. అది కాకుండా Krishna Angaraka Chaturdashi నాడు వీలైతే కందిపప్పు లేదా కందుల్ని ఎర్రబట్టలో మూట కట్టి అక్కడ ఉండేటువంటి సద్బ్రాహ్మడికి దానం చేయండి. మీకు అందుబాటులో ఉండేటువంటి బ్రాహ్మడికి దానం చేయండి. ఇది చాలా అంటే అరుదుగా వచ్చేటువంటి వ్రతమేమి కాదు, అయినప్పటికీ కూడా మనం ఎదురు చూస్తే రాదు. ఇది ఇప్పుడు వచ్చింది మనకి, వచ్చేటువంటి ఇరవై నాలుగో తారీఖు నాడు ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగపరచుకోండి. వీలైనంత వరకు గొడవలకి తర్వాత ప్రమాదాల పాలు అయ్యేటువంటి విషయాలకి ముందరికి వెళ్ళకండి. ముఖ్యంగా వచ్చేటువంటి మంగళవారం నాడు చాలా జాగ్రత్తగానే ఉండండి. కుజుడి యొక్క బలం లేని వాళ్ళైతే ప్రత్యేకించి జాగ్రత్తగా ఉండండి. కుజుడు అష్టమంలో, సప్తమంలో, ద్వాదశంలో అంటే వ్యయస్థానంలో ఉన్నవాడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నేను మీ డాక్టర్ వేణుమా.